హాయ్ అండి, welcome back to real life stories. ఏ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛీ, మాట్లాడడానికి కూడా సిగ్గులేదురా నీకు. ఆ మాయదారి సీత కోసం మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నావు, అది చాలదన్నట్టు ఆ రామ్తో మళ్ళీ గొడవ పెట్టుకున్నావు. అయినా వాడి భార్యను ఇంకా ప్రేమించడం తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది. ఆ రామ్ ఇంటికి వచ్చి వారి బెదిరించి వెళ్ళాడు. ఏంటి? అవును అంటూ సరోజ కోపంగా చూసి రామన్న మాటలు చేసిన గొడవకి చెప్పేసరికి మైకేల్ ఒక్కసారిగా తనలో తానే నవ్వుకున్నాడు. ఆ నవ్వు చూసిన సరోజ ఒక్క అడుగు వెనక్కి వేసింది. మైకేల్ ఇంటికి వచ్చాడా రామ్? అవును, కానీ నువ్వు భయం కంగారు చూసింది. ఎందుకమ్మా నా నవ్వు చూసి భయపడతావు? నేనేం చేయనులే అంటూ మౌనిక వైపు చూశాడు. మైకేల్ని చూడాలంటేనే ఆ క్షణం మౌనికకి భయం వేసింది. కానీ అందులోనే అంశు తను కించపరిచేలా మాట్లాడడం గుర్తొచ్చి తను వేగంగా పెద్ద పెద్ద అడుగులతో తన రూమ్కి వెళ్ళింది. చూడు, ఇప్పటికే నాన్నను పోగొట్టుకున్నావు, ఇప్పుడు నిన్ను కూడా పోగొట్టుకోలేను. ప్లీజ్ రా, నా మాట విను, రామ్కి దూరంగా ఉండు అని సరోజ అనగానే మైకిల్ వెంటనే అమ్మ వైపు కోపంగా చూశాడు. మైకిల్కి కోపం వస్తే ఎలా ఉంటుందో సరోజకి బాగా తెలుసు. పైగా రామ్ తరపున మాట్లాడితే ఎక్కడలేని బీపీ, షుగర్, మెంటల్ అన్నీ వచ్చేసాయి రామ్కి. ఏంటమ్మా ఏమన్నావు? రామ్తో ఎందుకు? హా, ఏంటి సరిగా వినిపించలేదు, మళ్ళీ చెప్పు. ఆ రామ్తో ఎందుకు వచ్చిన గొడవ అంటున్నారా? అంటే నీ దృష్టిలో నీ కొడుకు చేతకాని వాడు అనా? నా ఉద్దేశం అది కాదు మైకేల్. మరేంటి నువ్వు చాలా కోప్పడుతున్నావు, ఎందుకు? నీకు అర్థం కావటం లేదు. తెలుసమ్మా, చాలా కోల్పోతున్నా. ఎంతలా అంటే ముసలివాడినైనా సీతను నేను పొందలేనేమో అని. మైకేల్ మాటలకి సరోజ బిత్తరపోయి చూసింది. మైకేల్ మనసులో సీత తిష్ట వేసుకుని కూర్చుందని బాగా అర్థమైంది. మైకేల్కి రామ్కి యుద్ధం తప్పదు, మీరు చూడక తప్పదు అంటూ పెద్ద పెద్ద అడుగులతో మౌనిక రూమ్కి వెళ్ళాడు. ఎప్పుడు ఉండే గొడవ అనుకుంటూ సరోజ ఏడుస్తూ బయటికి వెళ్ళింది. ఏం చేస్తున్నావు మౌనిక డాలి? నీ కొడుకు వచ్చాడన్న సంతోషం లేదు ఏంటి ముఖంలో? టిఫిన్ పెట్టనా? సూటిగా అడిగింది. నేను అడిగిందేంటి, నువ్వు చెప్పేదేంటి? నిన్న అనగా బయటికి వెళ్ళారు కదా, అసలు తిన్నారో లేదో అని. ఆకలిగా లేదా అని మౌనిక అనగానే మైకేల్ నవ్వుతూ మౌనిక చేతిని పట్టుకుని, బెడ్ మీద కూర్చోబెట్టాడు. అతను అలా చేయగానే మౌనికకి అర్థమైంది మైకేల్ చాలా హ్యాపీగా ఉన్నాడు అని. ఆకలిగా లేదు, అస్సలు లేదు, ఇకపై వెయ్యదు కూడా. ఏం జరిగింది, మీరంత సంతోషంగా ఉన్నారు? మౌని, నిజంగానే ఈరోజు ఒక అద్భుతం జరిగింది తెలుసా? సిగరెట్ వెలిగించుకొని మౌనిక ఫేస్పై పొగని వదిలి, నీకు తెలీదా ఎందుకు సంతోషంగా ఉన్నాను? ఆమె భుజంపై చేయి వేసి సూటిగా అడిగాడు. సీతని కలిశారా? నమ్మలేనట్టుగా అనుమానంగా అడిగింది. మౌని, అసలు ఎలా అర్థం చేసుకుంటావు నువ్వు? నీకు అన్నీ ఎలా తెలిసిపోతాయి? ఎందుకు తెలీదు? ప్రపంచంలో మీలాంటి వింత మనుషుల్ని ఎక్కడా చూడలేదు. చివరికి రామ్ సీతతో సహా అని మౌనిక అనగానే మైకేల్ అలానే చూశాడు. భలే ఉంది కదా మీ ప్రేమ కదా. ఎవరో ప్రేమించిన అమ్మాయిని రామ్ గారు పెళ్లి చేసుకోవటం, పెళ్ళైన అమ్మాయిని మీరు లవ్ చేయటం, అన్నీ తెలిసుండి కూడా నేను మిమ్మల్ని లవ్ చేయటం, మనిషిని కనటం, ఎవరి జీవితం ఏంటన్నది కూడా తెలియటం లేదు. తెలియటానికి ఏముంది, అన్నీ తెలిసి ఉండే కదా నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, వాడిని కన్నావు అంటే వాడు మీ కొడుకు. మౌని మాట పూర్తి కాకుండానే ఆమె జుట్టు పట్టుకొని, ఇదే వద్దనేది నాకు తెలిసే బయట హాల్లో నువ్వు నన్ను కోపంగా చూసినప్పుడే అర్థమైంది నా మాటలకి నీకు కాలుంటుంది. అయినా నాకు తెలియక అడుగుతున్నాను, అన్నీ తెలుసుండే కదా నా పక్కకు చేరావు, మరెందుకు నా మాటలకి నీకు కోపం రావటం అంటాడు. ఎంత కాదన్నా నీ రక్తం కదా, అందుకే కోపంగా చూసా. చూడు, నువ్వు నన్ను ప్రేమించడం అది నువ్వు చేసిన తప్పు. నేనేం నిన్ను పెళ్లి చేసుకో, పక్కన పడుకో, బిడ్డను కను అని నేను అనలేదు కదా. ఇంకోసారి నా మాటలకి కోపంగా చూసావంటే తెలుసుగా, మైకిల్ కోసం చెమడాలు తీస్తా అంటూ మౌనికను వెనక్కి నెట్టాడు. ఆమె ఏమాత్రం భయపడలేదు, ఏడవలేదు. ఎప్పట్లానే మైకిల్ కేసి కోపంగా చూసింది. ఆ చూపులో ఎన్నో అర్థాలు. ఎందుకనే నువ్వు నాకు నచ్చేది పిల్ల, నా ముందు పౌరుషంగా చూస్తావు, అందుకే నీతో అప్పుడప్పుడు సరసమాడాలనిపిస్తుంది అంటూ మౌనికని మీదకి లాక్కొని, చెప్పు నీ కొడుక్కి నాన్న మీద ఆశలు ప్రేమ తొక్క తోటకూర ఇలాంటివి ఏం పెట్టుకోవద్దు అని. చెప్తాను, నువ్వు వద్దన్నా మరీ చెప్తా. మీ నాన్న ఎప్పటికైనా నిన్ను బాగా చూసుకుంటాడురా అని. ఏం చేస్తావు? పొగరుగానే అడిగింది. మైకేల్ నవ్వుతూ మౌనిక చెవి దగ్గర మెల్లగా వచ్చి, కిల్ చేస్తానే, నీ కొడుకుని కాదు నిన్ను. చేయి, నన్ను కిల్ చేసేలోపే నేను నిన్ను చంపేస్తాను, అర్థమైందా? రెచ్చగొట్టకు, మూడ్ లేదు కొట్టడానికి కూడా. నువ్వు అమ్మ రామ్ మాటలు విని నన్ను అదుపు చేయాలని చూస్తున్నారేమో, అదైతే జరగని పని. తెలుసు, నీ చేతులారా నీ ప్రాణాలు నువ్వే రామ్ చేతికి ఇస్తున్నావని. ఆమె అన్న మాటలకి మైకేల్కి కోపం రాలేదు. నవ్వుతూ మౌని బుగ్గుని గిల్లి, ప్రాణాలు ఇస్తానో తీస్తానో చూద్దు అని ఎప్పటిలానే స్టైల్గా తన రూమ్కి వెళ్ళాడు. మౌనిక ఏడుస్తూ అలానే కూర్చుంది. చాలా సీరియస్గా రామ్ కార్ డ్రైవింగ్ చేస్తున్నాడు. సీత గుండె మామూలుగా కొట్టుకోవటం లేదు. అప్పటికే స్వీటీ నాలుగు సార్లు ఫోన్ చేసింది. టైం చూసుకుంది, నాలుగు గంటలవుతుంది. మార్నింగ్ నుంచి కూర్చున్న ప్లేస్లోనే కదలకుండా కూర్చునేసరికి సీతకు ఒకవైపు ఆకలి, మరోవైపు కంగారు అన్నీ వచ్చేస్తున్నాయి. హలో చెప్ చెప్పు అంటూ బ్లూటూత్ సరి చేసుకున్నాడు రామ్. మామయ్య ఎక్కడున్నావు? షూటింగ్ దగ్గర లేవు, ఇంటి దగ్గర లేవు. నాన్న ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదంట. ఇష్, మీ నాన్న ఫోన్ల మీద ఫోన్లు వేసి చావు కట్టడం మామూలే కదా. చిన్న పని మీద బయటికి వెళ్తున్నా, చెప్పు మీ బాబుకి, వచ్చేసరికి లేట్ అవుతుంది. ఆ పని ఏంటో తెలుసుకోవచ్చా మామయ్య? నీ దగ్గర ఎందుకు దాస్తాను నాన్న, మీ అత్తతో షికారుకి వెళ్తున్నా. ఇంట్లో వాళ్ళు అడిగితే ఇదే చెప్పు సరేనా మామయ్య అంటూ స్టన్ అవ్వాడు రా ఆర్యన్. పెట్రా ఫోన్, పక్కన మీ అత్త నన్ను అసలు కుదురునివ్వడ ఉండనివ్వటం లేదు. బైక్ కనిపించదు కానీ నీ అత్తయ్య కూడా నీలానే చుట్టూ ఎంతమంది ఉన్నా సరే తనకి ఇవ్వాల్సింది ఇచ్చేయాలంటూ ఫోన్ కట్ చేశాడు రామ్. అప్పటికి సీత కోపం మామూలుగా లేదు. ఏంటి నువ్వు చేస్తుంది? పిచ్చిగానే పట్టిందా? నోటికొచ్చింది వాగుతున్నావు. అవును, నీ పిచ్చి పాతిక సంవత్సరాల నుంచి పడుతూనే ఉందిగా. మాటలు చెప్పినంత ఈజీ కాదు నా మనసును మార్చటం. కారు ఆపుతావా లేదా? ఇంకో మూడు గంటలు ఓపిక పట్టు సీత, మనం వెళ్ళాల్సిన ప్లేస్ వచ్చేస్తుంది. ఏంటి మూడు గంటలా? షాక్గా అడిగింది. అవును మూడు గంటలే. మనం వెళ్ళేది పల్లెటూరు సీత, కాబట్టి అంత దూరం ఉండటంలో తప్పులేదుగా. పల్లెటూరేంటి? అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు? భయంగా ఏడుస్తూ సీత అడిగేసరికి రామ్ కారాపి చుట్టూ చూశాడు. చిన్న హోటల్ కనిపించడంతో కార్ డోర్ ఓపెన్ చేశాడు. వెంటనే అతని మనుషులందరూ గన్స్తో అలర్ట్గా ఉన్నారు. పద కారు దిగు. రామంక చేసింది చాలు, ప్లీజ్ నన్ను వదిలే, నేను ఇంటికి వెళ్ళాలి. ఆ వెళ్ళి ఒంటరిగా కూర్చొని ఏడుస్తావు అంతే కదా నువ్వు చేసేది అంటూ ఆమె కూర్చున్న వైపు కార్ డోర్ ఓపెన్ చేసి దా రామ్ అంటూ కోపంగా అరిచింది. కానీ ఎవరి మాటలకి చేష్టలకి కోపానికి భయపడే మనస్తత్వం కాదుగా రామ్ది. సీత ఎంత వద్దు అని గింజుకుంటున్నా అరిచినా ఏమాత్రం లెక్క చేయకుండా ఆమె చేతిని పట్టుకుని హోటల్కి తీసుకెళ్లాడు. హోటల్లో ఉన్న జనమందరూ రామ్ వెనకే ఉన్న సెక్యూరిటీ చూసి పారిపోయారు. కూర్చో అని సీతను ఒక చైర్లో కూర్చోబెట్టి ఆమె పక్కనే అతను కూర్చున్నాడు. ఎందుకు చెప్పిన మాట వినవు? నేను ఇంటికి వెళ్ళాలి రామ్. షూటింగ్ మానుకొని నేను ఎందుకు వచ్చానో తెలుసా? అన్ని గంటలు డ్రైవింగ్ చేయటం నాకేమైనా సరదానా? కోపంగా అన్నాడు రామ్. నీకు రిస్క్ అంటేనే సరదా కదా, మళ్ళీ ఏం తెలియనట్టు అడుగుతావేంటి? నీ పక్కన ఉండాలి అన్నా, నీతో కలిసి ఉండాలన్నా వాళ్ళు చావును వెతుక్కొని వచ్చినట్టే కదా. పర్లేదు, నా కోసం బాగానే తెలుసుకున్నావు. అయినా ఎందుకు తెలుసుకోవు? ఎంత కాదన్నా కట్టుకున్న మొగుడిని కదా, నిన్ను ఏం చేయలేవు. కానీ కడుపు మండుతుంది కదా, ఏం కావాలో చెప్పు, రాగానే మెక్కుదు. నాకు ఆకలిగా లేదు. సరే రే తమ్మి ఇటు రా, చెప్పండన్నా అంటూ వచ్చాడు హోటల్ కుర్రాడు. ఏముంది, టిఫిన్ ఉందా? టిఫిన్ ఏంటన్నా? భోజనం కూడా ఉంది. అవునా, సరే ఒక ప్లేట్ భోజనం తీసుకురా. సరే అన్నా. వెజ్నా నాన్ వెజ్నా? ముందుదే ఖాయం చేసుకో. సరే అన్నా అని వాడు వెళ్ళగానే సీత చూశాడు. సీరియస్గా ఫోన్లో ఏదో టైప్ చేయడం చూసి, ఏంటి ఎవరికి మెసేజ్ పెడుతున్నావు? నీకెందుకు? ఏమో నాకు తెలియకుండా మైకిల్ గారితో చాటింగ్ చేస్తున్నావేమో అని. అతని మాటలకి సీతకి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. టేబుల్ మీద ఉన్న గ్లాస్ తీసుకొని రామ్ మీదకి విసిరేలోపు రామ్ ఆమె చేతిని పట్టుకొని, ఇది ఇల్లు కాదు, చిన్నపిల్ల వేషాలు వేసి వేయకు, మూసుకొని కూర్చో, లేదంటే ఈ హోటల్లోనే పిల్లల్ని కంటావని రామ్ అనగానే సీతకి ఎక్కడ లేని ఏడుపు వచ్చేసింది. ఆమె బాధంతా స్వీటీ కోసమే. ఏమాత్రం స్వీటీ రామ్ ఎదురుగా ఫోన్ చేస్తే ఆ ఆలోచన సీతకు ఊపిరాడకుండా చేస్తుంది. ఇంతలో ఫుడ్ రావడంతో రామ్ హ్యాండ్ వాష్ చేసుకొని సీత పక్కన కూర్చొని చుట్టూ చూశాడు. తన బాడీ గార్డ్స్ అందరూ రామ్ చూపు చూసి హోటల్ మేనేజర్ని ఆ కుర్రాడితో సహా అందరూ బయటికి వెళ్ళిపోయారు. సీత ఏంటి కోపంగా చూసింది. నవ్వుతూ భోజనం ప్లేట్ తీసుకుని తనే భోజనం కలిపి, చూడు నిజంగా నిన్నేం చేయనే బాబు, నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ అంతే, నా మీద కోపం తిండి మీద చూపించుకు, నువ్వు అసలే ఆకలికి తట్టుకోలేవు, పైగా నీకు ఇష్టమైన భోజనం తిను అని ఆమె నోట్లో పెట్టాడు. ఏమాత్రం ఎక్కువ చేసినా ఒంటరిగా హోటల్లో వదిలేస్తాడని కామ్గా తింది. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా చాలా కంగారుగా ఉన్నావు, ఎందుకో నువ్వు నా దగ్గర ఏదో విషయం దాస్తున్నావని అనిపిస్తుంది. రామ్ మాటలకి షాక్గా చూసింది. చెప్పు ఏంటి విషయం? ఏం లేదు. మరెందుకు మాట్లాడితే ఇంటికెళ్ళాలని కంగారు పడుతున్నావంటే నాకు తెలియకుండా నువ్వేదో దాస్తున్నావనే కదా అర్థం. అయినా నేను కంగారు పడితే నీకెందుకు, బాధపడితే నీకెందుకు, చనువిచ్చానని నా మీద పెత్తనం చేయాలని చూడకు అని రామ్ చేతిలో ఉన్న భోజనం ప్లేట్ తీసుకొని గబగబా తినటం మొదలుపెట్టింది. ఏ నా చేత్తో భోజనం తినిపిస్తే మనసు మారిపోతుందని భయమా? అవును భయం. మాటలతోనూ చేష్టలతోనూ మనసు విరిచేసిన నీకు ఈ మాట ఎలా వచ్చిందో అర్థం కావటం లేదు అని సీత అనగానే ఇంతలో టేబుల్ మీద ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ వైపు చూసింది సీత. స్వీటీ ఫోటో చూడగానే గుండాగినంత పనైంది. ఇంకా ఉంది. Thanks for watching.